KPJ అసలైన ఒరిజినల్ జాతి రత్నాలు మీ జీవితానికి ప్రగతి మార్గం చూపుతాయి. మూడక్షరాల పెన్నిధి KPJ.
నవగ్రహాలు అనేవి మన జీవితంలో బాధించినప్పుడు ఈ నవరత్నాలను ధరించి మనం తప్పక మంచి ఫలితాలను పొందవచ్చు. అంతేకాకుండా ఈ నవరత్నాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి.
రత్నాలు మన జీవితంలో అన్ని సమయాల్లోనూ మంచి ఫలితాలను ఇస్తూనే ఉన్నాయి. అదృష్టాన్నిచ్చే రత్నాన్ని దుఃఖాల నుండి, కష్టాల నుండి కాపాడే గుణం కలది అని చెప్పుకోవాలి.
అదృష్టం ప్రతి మనిషికి వరించాలంటే నవరత్నాలు అనబడే లక్కీ స్టోన్స్ ని ధరించాలి. మీరు కూడా లక్కీ స్టోన్ ధరించాలి అని అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా వెంటనే మీ జాతకాన్ని తీసుకొని రండి.
KPJ అదృష్టరత్నాలు, రత్నం మాది, అదృష్టం మీది.
KPJ Gems.
BBC Manor, number 11, Doraisamy Road, near Doraiswamy Subway, T Nagar, Chennai.